అయితే నిర్మాతల ప్రతిపాదన మాకు ఆమోదయోగ్యం కాదు అంటున్నారు కార్మికులు. నిర్మాతల ప్రతిపాదనకు ఫిలిం ఫెడరేషన్ రియాక్షన్ ఇది. ఫెడరేషన్లోని 13 యూనియన్లకు సమన్యాయం చేయాల్సిందే అంటున్నారు వారు. రేపటి నుంచి నిరసనలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నారు. ఫెడరేషన్ నిర్ణయంతో తెలుగు సినీ ఇండస్ట్రీలో సంక్షోభం మరింత ముద్రినట్టుగానే కనిపిస్తోంది.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వేతనాలు, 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 వేతనాలు,
ఫెడరేషన్లోని వివిధ విభాగాల కార్మికులకు వేతనాల్లో వ్యత్యాసం చూపుతామంటే అంగీకరించేది లేదన్నారు ఫిలిం ఫెడరేషన్ అధ్యక్షుడు వల్లభనేని అనిల్.
వేతనాలు.
అయితే చర్చలకని పిలిచారు, ఒక పర్సంటేజ్ విధానం చెప్పారు. కానీ దాన్ని అందరికీ ఇస్తే మేము అంగీకరిస్తామని చెప్పాం. కానీ వారు పర్సంటేజ్ ఇచ్చినట్టుగా ఇచ్చుకుంటూ ఫెడరేషన్ విభజించాలన్నట్టుగా పర్సంటేజ్ క్రియేట్ చేశారు. అది అసలు మేము ఒప్పుకోలేదు. తర్వాత మళ్ళా ఛాంబర్ ఎంతో ప్రయత్నాలు చేసింది, అట్లా ఫెడరేషన్ని విడివిడిగా చేయడం కరెక్ట్ కాదని మేము ఒకటే చెప్పాము. మేము పర్సంటేజీలు 30% అన్నదాన్ని మేము విభజించడానికి సిద్ధపడ్డాము. కానీ వారు ఫెడరేషన్లో కొన్ని యూనియన్లకి అసలు పెంచము, కొన్ని యూనియన్లకు పెంచుతాము అనే విధానం మాకు నచ్చక మేము దాన్ని ఒప్పుకోలేదు. మేము తదుపరి తెలియజేస్తామని చెప్పాము. ఏది ఏమైనా సరే అసలు ఆ వేతనాలు వారు ఇచ్చిన ప్రపోజల్ని మేము ఏది ఒప్పుకోలేదు.